హలో అండి, welcome back to our channel The Home Maker. ఈరోజు మన ట్రెడిషనల్ సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూద్దాము. నేను బెల్లంతో చేస్తున్నానండి. బెల్లంతో చేస్తే అది మన బాడీకి చాలా చలవ చేస్తుంది. ఫస్ట్ సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్పు తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా నానపెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ బాగా బాయిల్ అయ్యాక మనం హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసేయండి. ఆ వాటర్లో సగ్గుబియ్యం వేసిన వెంటనే తిప్పేయాలి, లేట్ చేయకూడదు, లేకపోతే అవి అడుగంటిపోతాయి. మనం ఇప్పుడు ఇంకొక సైడు సేమియా ఫ్రై చేసుకుందామండి. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకోండి. సేమియాని ఈ నెయ్యిలో వేసి ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకున్నానండి నేను. మీ ఇష్టం, మీరు 1 కప్ అయినా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. ఇవి ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి డిష్ అవుట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ కడాయిలోనే ఇప్పుడు ఒక 10-15 వరకు జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకుందామండి. సగ్గుబియ్యము మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి ఫ్రీక్వెంట్గా మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే సగ్గుబియ్యము అడుగంటిపోతాయి. అడుగంటితే టేస్ట్ బాగా రాదండి. సగ్గుబియ్యానికి ఇన్ని వాటర్ అన్ని వాటర్ అని కొలతలేమి ఉండవండి. మనం ముందు నానపెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అందుకని మనకి తక్కువ వాటర్ పడతాయి. మీకు అవసరమైతే మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. సగ్గుబియ్యం 90% కుక్ అయిందండి. ఇప్పుడు మనం దీంట్లో సేమియా యాడ్ చేద్దాము. యాడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుతుంది. సేమియాలు ఊరకనే ఉడికిపోతాయండి, ఎక్కువ ఉడికించద్దు. ఎక్కువ ఉడికిస్తే సంకట అయిపోయి విరిగిపోతుంది సేమియా. సేమియా ఉడికిన తర్వాత మనం దీంట్లోకి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. ఆ రెండు కలిపి 1 కప్పు కదా, దానికి 1.5 కప్పు బెల్లం తీసుకోండి. బెల్లము ముక్కలు ముక్కలుగా కొట్టి దాంట్లో యాడ్ చేద్దాము. ఇప్పుడు మనం బెల్లం కరిగే వరకు తిప్పుకుందామండి, అడుగంటకుండా. ఇప్పుడు మీకు కావాలంటే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం తర్వాత పాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. బెల్లం అంతా బాగా కరిగిపోయి కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కూల్ అయిన తర్వాత దాంట్లో 1 గ్లాసు మిల్క్ కలపండి.
పచ్చిపాలు కాకుండా మనం కాకపెట్టుకున్న మిల్కే కలుపుకోవాలండి. ఆరిపోయినా పర్లేదు, వేడిగా ఉన్నా పర్లేదు, కాగపెట్టుకున్న మిల్కే కలపాలి. పాలు ఎంత చిక్కని పాలు మనం ఎన్ని కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి పరవాన్నం. మిల్క్ మనం దించాక 5 మినిట్స్ అయ్యాకే కలుపుకోవాలండి. లేకపోతే బాగా వేడి మీద కలిపిన పొయ్యి ఆపకుండా మిల్క్ యాడ్ చేసిన మిల్క్ విరిగిపోయినట్టు అయిపోతాయి. అప్పుడు టేస్ట్ టెక్స్చర్ చూడడానికి అంతగా బాగోదు. ఇప్పుడు మన టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. నేను నాకెంత కన్సిస్టెన్సీ కావాలో దానికి తగ్గట్టుగా మిల్క్ యాడ్ చేసుకున్నానండి. మీకు కావాల్సినట్టుగా మీరు మిల్క్ యాడ్ చేసుకోండి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దామండి ఇప్పుడు. అంతే అండి, టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏ కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం పరవాన్నం టైం గడిచే కొద్దీ గట్టి పడుతుంది కదండి. మనం గట్టి పడకుండా ఉండాలంటే మిల్క్ కలపకముందే కొంచెం క్వాంటిటీ తీసి పక్కన పెట్టుకొని మనకు అవసరమైనప్పుడల్లా మిల్క్ కలుపుకుంటూ ఉండొచ్చు. అలా పాలు కలపకుండా ఉంచితే అది మార్నింగ్ చేసామనుకోండి నైట్ వరకు అయినా పాడైపోకుండా ఉంటుంది. మనం బెల్లంతో చేసాం కాబట్టి ఈ సగ్గుబియ్యం పాయసం సమ్మర్లో చాలా చలవ చేస్తుందండి. ఈ సమ్మర్లో సగ్గుబియ్యం పరవాన్నం మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.